హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తల అంటూ స్నానం ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, ఏ రోజుల్లో Tala snanam తలంటూ స్నానం చేయకూడదు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Tala snanam, తలంటూ స్నానం ఏ రోజు చేస్తే ఏ ఫలితం వస్తుంది అనే విషయం గురించి శాస్త్రం మనకి కొన్ని ఆరోగ్య సూచనలు అందజేస్తుంది. వాస్తవానికి Tala snanam అనేది అందరికీ రోజు చేసే వీలు వసతి కలగదు. అలాంటి వారు వారానికి రెండు మూడు రోజులు Tala snanam చేసే వారి కోసం ప్రత్యేకించి వారంలోని కొన్ని దినాల్లో Tala snanam చేస్తే ఆరోగ్యకరమైనటువంటి జీవితం ఉంటుందట. దరిద్రాలు మన దరి చేరవట. జ్యోతిష శాస్త్రం ప్రకారం Tala snanam, తలంటు స్నానం చేయడానికి కూడాను కొన్ని తిథులు ప్రత్యేకంగా ఉంటాయి. శాస్త్రరీత్యా పరిశీలించినట్లయితే గనక స్నానాలు ఉదయం పూటనే చేయాలి. సూర్యోదయానికి పూర్వం చేస్తే చాలా మంచిది. పొద్దుపోయాక చేస్తే లేదా తిని చేస్తే అనారోగ్యం కలుగుతుంది. వృద్ధులు, రోగులు ఎండ వచ్చాక చేస్తే తప్పు లేదు. శరీరం సహకరించిన వారు మాత్రం శాస్త్రానికి విరుద్ధంగా పోతే తర్వాత కాలంలో దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా స్త్రీలు తలస్నానం చేసే సమయంలో జుట్టు పూర్తిగా విరబోసి స్నానం చేయకూడదు. జుట్టు చివర్ల ముడివేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే శుభకరము మంగళకరము. ఇలా చేస్తే శుభకరము మంగళకరము. అయితే వారపు రోజుల్లో శుభ అశుభ ఫలితాలు ఏ రోజుల్లో ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. Tala స్నానానికి తలంటు స్నానానికి మధ్య వ్యత్యాసం ఉందనే విషయం ప్రతి ఒక్కరూ కూడాను ముందుగా గమనించుకోవాలి. Tala snanam అంటే తలపైన నీళ్లు పోసుకుని చేసే స్నానము Tala snanam. తలంటు స్నానం అంటే తలకు వంటికి నూనె రాసుకుని కుంకుడుకాయలతో కానీ షాంపూతో కానీ చేసే స్నానము తలంటు స్నానము. దీనినే అభ్యంగన స్నానం అని కూడా పిలుస్తారు. ఆడవాళ్లు ప్రతిరోజు Tala snanam చేయకూడదని శాస్త్రం చెప్తుంది. మగవాళ్లు ప్రతిరోజు Tala snanam చేయొచ్చని కూడా సూచిస్తోంది. అసలు ఏ స్నానమైనా, Tala స్నానమైనా, మామూలు స్నానమైనా, తలంటు స్నానమైనా సూర్యోదయానికి ముందే చేస్తే చాలా మంచిదట. సాధారణంగా మనలో చాలా మంది ఆదివారం సెలవు కావడంతో తలంటు స్నానం చేస్తూ ఉంటారు. అయితే అలా చేయకూడదని అంటున్నారు జ్యోతిష నిపుణులు. ఆదివారం పూట నువ్వుల నూనెతో తలంటు స్నానం చేయకూడదు. శనివారం పూటే నువ్వుల నూనెను తలకు పట్టించి శరీరానికి పట్టించి అభ్యంగన స్నానం చేయడం ఉత్తమం. ఆదివారం గాడిద కూడా నువ్వుల తోట వైపు వెళ్లదని పెద్దలు అంటూ ఉంటారు. అందుచేత తలంటు స్నానానికి ఆదివారం అస్సలు మంచిది కాదు.
ఆదివారం తిథి నాడు తలస్నానం తలంటు స్నానము చేస్తే గనక ఈ రోజు అస్సలు అనుకూలం కాదు. ఫలితం శరీర కాంతి తగ్గిపోతుంది, కలత అనారోగ్యం ఏర్పడుతుంది, దుఃఖప్రదము, సంతానానికి కీడు. కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా తలస్నానం చేయాల్సి వస్తే దోష పరిహారం కోసం కొబ్బరి నూనెలో ఏవేని కొన్ని పూలను కలుపుకుని తలంటు స్నానం దోష పరిహారం జరుగుతుంది. ఇక సోమవారం తిథి అస్సలు తలస్నానానికి పనికిరాదు. జ్యోతిష శాస్త్రం చెప్తున్న విషయం ఇది. ఫలితం కలవరము, కాంతిహీనము, భయము కలుగుతుంది. దోష పరిహారం కోసం అంటే ఏదేని సోమవారం తిథి నాడు తలంటు స్నానం చేయవలసిన సందర్భం వస్తే గనక దోష పరిహారం తప్పక గావించాలి. కొబ్బరి నూనెలో మందార పువ్వులను వేసి తలంటుకుని స్నానం చేస్తే దోష పరిహారం జరుగుతుంది. ఇక మంగళవారం తలస్నానం అసలే పనికిరాదు. చేస్తే ఫలితం విరోధం, అపాయం, ఆయుక్షీణం, భర్తకు పీడ కలుగుతుంది. దోష పరిహారం కోసం నూనెలో చిటికెడు పుట్టమన్ను, ఆవు తొక్కిన మట్టిని కలిపి తలస్నానం చేస్తే దోష పరిహారం జరుగుతుంది. ఇక బుధవారం తలస్నానం చేస్తే ఫలితం శుభము, ఫలితం లాభము, కీర్తి, సంపద కలుగుతుంది, జ్ఞానము వృద్ధి చెందుతుంది, బుద్ధి వికసిస్తుంది. ఇక గురువారం తిథి తలస్నానం చేస్తే గనక ఫలితము అశాంతి, విద్యాలోపము, ధన వ్యయము, కీడు, శత్రువులు అధికమైపోతారు. దోష పరిహారం కోసం నూనెలో గరికని కాని పుష్పాలను కాని కలిపి తలంటుకుని స్నానం ఆచరించిన దోష పరిహారం అవుతుంది. ఇక శుక్రవారం తిథి నాడు తలస్నానం చేస్తే గనక ఫలితము అశాంతి, వస్తు నాశనము, రోగప్రదము. దోష పరిహారం కోసం నూనెలో చిటికెడు విభూతిని గాని గోమయం కాని కలుపుకొని తలంటుకొని స్నానం చేస్తే దోష పరిహారం అవుతుంది. శనివారం తిథి నాడు తలస్నానం చేస్తే ఫలితము ఆయుర్వృద్ధి, వస్తు సేకరణ లాభము, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. శుభకరమైనది. ఈ రోజున తప్పక అందరూ కూడా తలస్నానం చేస్తే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. తలస్నానం చేసిన రోజు ఎవరైనా ముత్తైదువ ఇంటికి వస్తే ఆమెకు నుదుటిన బొట్టు పెట్టి పసుపు కుంకుమ, మట్టి గాజులు దానం చేస్తే శుభం జరుగుతుందని అంటారు. మహిళలు తలస్నానం చేసే ముందు వంటికి నూనె, ముఖానికి పసుపు రాసుకుని నలుగు పెట్టుకోవాలి. భోజనానికి ముందే తలంటు స్నానం చేయాలి. స్త్రీలు శుక్రవారం, మంగళవారం తలస్నానం చేయకూడదట. తప్పదు అనుకుంటేనే శుక్రవారం, మంగళవారం తలస్నానం చేయాలి. అలాగే బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత మరింత పెరుగుతుంది. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఇక పురుషులు ఏ ఏ రోజుల్లో తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాము. సోమవారం తలంటు స్నానం చేస్తే అందం మరింతగా ద్విగుణీకృతమవుతుంది. మంగళవారం తలస్నానం చేస్తే విపరీత దుఃఖానికి కారణమవుతుంది. బుధవారం తలస్నానం చేస్తే లక్ష్మీదేవి దీవెనలు కలుగుతాయి. గురువారం తలస్నానంతో ఆర్థిక నష్టాలు విపరీతంగా కలుగుతాయి. శుక్రవారం తలంటుకుంటే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. పురుషులు శనివారం తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం తలంటు స్నానం చేస్తే తాపంతో పాటుగా ఆ కోరికలు కూడా పెరుగుతాయి. అయితే ముఖ్యమైన పర్వదినాలు, పండుగలు, పుణ్యక్షేత్రాలు, పుట్టిన రోజులప్పుడు శాస్త్ర ప్రకారం ఎలాంటి పట్టింపులు, నియమాలు ఉండవు. ఇలాంటి సందర్భాల్లో ఏ రోజుల్లోనైనా తలస్నానం చేయవచ్చు. ఇది కేవలం మహిళలకు మాత్రమే. అందులోన ప్రతిరోజు తలస్నానం చేసేవారు వారానికి రెండు సార్లు, నెలలో నాలుగు సార్లు చేసేవారు చిటికెడు పసుపు, కర్పూరం పొడి చేసుకుని తలస్నానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అయితే పండుగలు, నోములు, పూజలతో పాటుగా స్త్రీలకు నెలసరి సమయంలోనూ ఏ రోజైనా స్నానం చేయొచ్చు. కొందరు మంగళవారం, శుక్రవారం రోజు ప్రత్యేకంగా పూజ చేసుకుని ఒక్క పూట భోజనం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఆ రోజుల్లో ఉదయం తలంటు పోసుకుని పూజ చేస్తారు. అయితే అప్పుడు కూడా తల స్నానం సరిపోతుంది. తలంటు స్నానం అంటే షాంపూ, కుంకుడుకాయ లాంటివి పెట్టడం అవసరం లేదట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన పురాణాలు, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏ రోజున తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితాలు మనకి దక్కుతాయో, అదృష్టం కలగాలంటే ఏ రోజుల్లో తలంటు స్నానం చేయాలో, పొరపాటున ఈ రోజుల్లో చేస్తే గనక మనకి ఎటువంటి దరిద్రం కలుగుతుందో, స్త్రీలు అదృష్టం కలగాలంటే ఏ రోజుల్లో తలంటు స్నానం చేయాలో, పురుషులు ఏ విధంగా తలంటు స్నానం చేయాలో, ఈ వివరాలు గనక మీకు నచ్చినట్లయితే గనక ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే తెలుసో తెలియకో ఈ ఈ తిథుల్లో తలంటు స్నానం చేస్తూ ఉన్నట్లయితే గనక దానిని విరమించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టం కలగాలంటే మన చేతుల్లోనే ఉంటుందండి. దరిద్ర దేవత కూడాను మనం చేసే పనుల వలనే ఇంట్లోకి వస్తుంది. ఈ విషయం తెలియక మనం ఇన్నాళ్ళు ఎన్నెన్నో తప్పులు చేసి ఉంటాము. అయితే మంచి మాట ఎవరు చెప్పినా వినాలండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఈ తిథుల్లో తలంటు స్నానం చేస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక ఇంటి నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. మనం చేసే కొన్ని కొన్ని కార్యాలే మనకి లాభసాటిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.